సట్టా మట్కా పేర్లు వేరైనా వీటి ప్రభావం మాత్రం ఒకటే. రోజువారీ కూలీనాలి బతుకులను బుగ్గి చేసే అంకెలాట. సామాన్యుడి బతుకు చిత్రం చేయడంతో ఈ ఆట రూటే సెపరేట్. తాజాగా సట్టా ఆడిస్తున్న ఓ రెండు బ్యాచ్లను అరెస్ట్ చేశారు సిటీ పోలీసులు.
ఇది ఎక్కడో ముంబై నుంచి నడుస్తున్న మనీ గేమ్. ఈ అంకెలాటపై దేశవ్యాప్తంగా బ్యాన్ పెట్టారు. అయినా సరే ఇది యథేచ్ఛగా నడుస్తూనే ఉంది. ఈ సట్టా కోసం ఇప్పుడేకంగా యాప్స్ తయారు చేసింది మాఫియా. వీటి ద్వారా నగరంలో ఈ గేమ్ అత్యంత సులువుగా జనం డబ్బు మాయం చేస్తోంది. పేదవాడి జీవితాన్ని పీల్చి పిప్పి చేస్తున్న పేకాట మాదిరిగా ఇది మరో మహమ్మారి. రోజు కూలీ నుంచి సగటు మధ్యతరగతి మనిషి వరకు ఈ రాకాసి దోచుకుంటోంది. కూలీనాలీ చేసి వంద రెండు వందల రూపాయలు సంపాదించి సట్టాలో కుమ్మరిస్తున్నారు. పెట్టిన డబ్బు తిరిగి రాకపోవడంతో కొందరి జీవితాలు రోడ్డున పడుతున్నాయి. అయినా సరే సట్టా మాఫియా కొత్త టెక్నాలజీ వాడుతూ చిరుజీవుల పుట్టి ముంచేస్తోంది. తాజాగా సట్టా ఆడిస్తున్న రెండు బ్యాచ్లను పట్టుకున్నారు సికింద్రాబాద్ కార్ఖానా పోలీసులు. సికింద్రాబాద్లోని పలు ప్రాంతాల్లో చిన్నపాటి వ్యాపారులను రోజువారీ కూలీలకు నెంబరు కలిస్తే పది రెట్ల రెట్టింపు డబ్బంటూ ఆశ చూపి రోజువారీ ఆట ఆడిస్తున్నారు. సట్టాపై సమాచారం అందుకున్న కార్ఖానా పోలీసులు ఈ ప్రాంతాలపై నిఘా పెట్టారు. రెండు చోట్ల కలెక్షన్కు వచ్చిన రెండు బ్యాచులను అదుపులోకి తీసుకున్నారు. కిషోర్, అలీభాయ్, ధర్మ, ప్రభు, జగత్ కిషోర్లను అరెస్టు చేశారు. అసలు సూత్రధారులైన మురళి, అరవింద్ కోసం గాలిస్తున్నారు. వీళ్ల నుంచి నలభై వేల రూపాయలకు పైగా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సట్టా నడుస్తున్న మరికొన్ని ప్రాంతాల్లో నిఘా పెడతామని అంటున్నారు.
వంద రూపాయలకు ఎనిమిది వందల రూపాయలు ఇస్తామని, లేక వంద రూపాయలకు ఎనిమిది వేల రూపాయలు ఇస్తామని, మూడు నెంబర్ కలిస్తే వంద రూపాయలకి ఎనభై వేలు ఇస్తామని ఈ విధంగా మాయమాటలు నమ్మించేసి ఒక నెంబర్ కలిస్తే తొమ్మిది సార్లు ఇస్తామని ఈ విధంగా చెప్పి వారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడం జరుగుతుంది. ఈ దీంట్లో కళ్యాణి, మధుర్, బొంబాయి లాంటి సట్టా మట్కా వ్యాపారాన్ని వీళ్ళు గత కొన్ని నెలలుగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు కూడా ఈ చుట్టుపక్కల కార్ఖానా చుట్టుపక్కల ప్రాంతంలో ముఖ్యంగా ఈ బోయింపల్లి, అల్వాల్, లాల్ బజార్, కార్ఖానా ముఖ్యమైన ప్రాంతాల్లో వీళ్ళు అనేక రకమైనటువంటి చిరు వ్యాపారాల నుంచి డబ్బులు కలెక్ట్ చేసుకోవడము, వాళ్ళను మోసం చేయడము జరుగుతుంది.
సట్టా చూడటానికి సరదాగానే కనిపిస్తుంది, కానీ ఇది సామాన్యుడి నడ్డి అమాంతం విరిచేస్తుంది. దీన్నే వాడుక భాషలో మట్కా అని కూడా అంటారు. సట్టా ముంబై కేంద్రంగా నడిచే నెంబర్ గేమ్. ఈ నంబర్ గేమ్లో ఎవరు నిలుస్తారో ఎవరు గెలుస్తారో తెలీదు. ముంబై నుంచి నడుస్తున్న ఈ నంబర్ గేమ్లో ప్రతి నెంబరు కీలకమే.
ఉదయాన్నే తమకు కావలసిన నెంబర్పై బెట్టింగ్ కట్టాల్సి ఉంటుంది. తర్వాత తమ అదృష్టాన్ని పరీక్ష చేసుకుంటారు. ఇలా ముంబై కేంద్రంగా నడిచే ఈ అంకెలాట ద్వారా ఎందరో సగటు జీవులు తమ అదృష్టాన్ని పరీక్షించుకునే యత్నం చేస్తుంటారు.
మట్కా మామూలు ఆట కాదు, ఇది మామూలు మనుషుల్ని పట్టి పీడించే ఒక రకం మహమ్మారి. ఎప్పుడో ఒకప్పుడు డబ్బు వస్తుందన్న చిన్న ఆశతో జనం సొమ్ము జలగల్లా పీల్చే ఓ వ్యాధి. ఉదయం వంద పెట్టి నెంబర్పై కాసి తిరిగి సాయంత్రం వచ్చి ఎంతొచ్చిందో చూసుకోవడం ఓ వ్యసనంలా తయారవుతుంది. అదే కొన్ని కుటుంబాలను మద్యం మహమ్మారి కంటే ఘోరంగా పీకు తింటుంది.
సట్టా మట్కా ఆట ఎవరెక్కువగా ఆడుతుంటారు? డబ్బు ఎక్కువగా ఎవరు పోగొట్టుకుంటారు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం కావాలంటే రోజువారీ కూలీల దగ్గరకు వెళ్లాల్సిందే. ఎందుకంటే దీని బాధితుల్లో ఎక్కువగా వీళ్లే ఉంటారు. మట్కా నిర్వాహకులు కూడా తెలివిగా పబ్లిక్ ఎక్కువగా ఉండే రద్దీ ప్రాంతాలని ఎంపిక చేసుకుంటారు. ఓ ముగ్గురు కలిసి ఈ సట్టా ఆడేయొచ్చు. చిక్కడపల్లి ఏరియాలో మట్కా దందా ఎక్కువగా నడుస్తోంది. ఈ ప్రాంతాన్ని గుర్తించి మరీ దాడి చేశారు పోలీసులు. ఇక్కడ రోజువారీ కూలీ పనులు చేసుకునేవాళ్లు, ఆటో వాళ్లు ఎక్కువగా ఉంటారు. మట్కా వ్యాపారస్తులకు వీళ్లే టార్గెట్. ఉదయాన్నే వంద రూపాయలిచ్చి నంబర్పై బెట్టింగ్ కాస్తారు. తిరిగి సాయంత్రం వచ్చి తమకెంత డబ్బొచ్చిందో చూసుకుంటారు. అనుకున్నంత వస్తే సరే సరి, లేదంటే పెట్టిన డబ్బుకు నూకలు చెల్లిపోయాయని నిరాశగా వెనుదిరిగి వెళ్ళిపోతారు. ఒకవేళ జాక్పాట్ కొడితే అనుకున్నది అనుకున్నట్టుగా పక్కాగా ఇచ్చేస్తుంటారు. ఇదంతా ఇక్కడ కాదు, ముంబై కేంద్రంగా నడుస్తోంది. రోజు కొన్ని లక్షల రూపాయల దందా జరుగుతుంది. అక్రమంగా నడి రోడ్డుపై నడిచే ఈ నంబర్ గేమును పోలీసులు పెద్దగా పట్టించుకోరు. కనీస దాడులు చేసే యత్నం కూడా చేయరు. రోజువారీ కూలీల బతుకులను బుగ్గిపాలు చేస్తున్న ఈ ఆటకు అడ్డుకట్ట వెయ్యాల్సిందే పోలీసులే. కానీ ఇదే పోలీసుల అండతోనే ఈ ఆట యథేచ్ఛగా సాగుతున్నట్లు చెప్తారు కొందరు. పోలీసులకు నెలవారీ మామూళ్లు ఇస్తుంటారని, అందుకే ఈ దందా ఎన్ని అరెస్టులు జరిగినా మరెన్ని దాడులు నిర్వహించినా తిరిగి తిరిగి నడుస్తూనే ఉంటుందన్న ఆరోపణలున్నాయి. ఇక్కడంతా పోలీసులకు తెలిసి జరుగుతుందని, ఏం జరిగినా చూసి చూడనట్లు వదిలేస్తుంటారని అంటాడో matka player. Secunderabad station, Monda market తదితర ప్రాంతాలు, పాతబస్తీలో ధూల్పేట్, మంగళ్ఘాట్ వంటి ఏరియాల్లో ఈ మట్కా దందా జోరుగా సాగుతుందని అంచనా. ఆయా ప్రాంతాల్లోని పోలీసు అధికారులకు సరైన సమాచారం ఉన్నా కూడా పెద్దగా పట్టించుకోరని తెలుస్తోంది.